Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి మార్కెట్లో అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో అయితే ధరలు అయితే తెలుసుకుందాం. మరి ఎట్లా ఇవి కానీ అవును, ఏం రేటు ఉన్నాయి? 1.40. ఏ ఊరు మనది? ఏ ఊరు? సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఏం అడుగుతున్నారు అంటే?
1.15 అడుగుతున్నారు.
1,15,000 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
25 అయితే.
1.25 అయితే ఇస్తారు. బాగుందా పని ఇట్లా?
పని మొత్తం గ్యారంటీ.
ఏం పేరు నీ పేరు?
జయరాములు.
జయరాములు. నెంబర్ ఉందా మరి?
ఉంది.
చెప్పు మళ్ళా.
83 40 40 98 48 17 17.
83 40 98 48 17. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన జయరాముని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళ మధ్య. పోయినా ఏమన్నా ఇవి? ఎట్లవా? 1,10,000 పోయినాయి ఫండ్స్. 1,10,000కి అయితే ఇవి సేల్ అయినాయంట ఇప్పుడే ఇంతకుముందే. వీటికి రేట్ ఎక్కువైంది, వీటినే బాగానే కూడా ఇస్తున్నారు వీళ్ళు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే ఎంత నీవునా? యా ఊరు? పెంచికలపాడు. మండలం ఏది? పెబ్బేరు మండల్, పెంచికలపాడు రైతు 1,10,000కు అయితే కొన్నాడు మార్కెట్లో. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నీవేవి? ఏ ఊరు మనది?
మక్కల్.
మక్తలేనా పక్కలనా?
ఎడవెల్లి.
ఎడవెల్లి, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు?
1.30.
1,30,000 చెప్తున్నారు. 1,30,000. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతుంటారు?
20, 25 కాడికి అడుగుతున్నారు.
1.20, 1.25 కాడికి అడుగుతున్నారు. మళ్ళీ నువ్వే ఆడుకున్నావు?
30 వరకు.
1.30 వరకు అయితే ఇస్తావు. బాగుతా పని?
బాబోతాయి.
ఏం పేరు నీ పేరు?
బాలరాజు.
బాలరాజ్. నెంబర్ చెప్పు సార్ నీది.
పై నెంబర్.
ఫ్రెండ్స్ల నెంబర్ 9550105809, ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఫండ్స్ ఇక్కడ ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు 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 పళ్ళ కోడలట. ఏం రేటు ఉన్నాయి వీటికి? 1.65 చెప్తున్నారు. 1,65,000. అడిగిరు ఎవరన్నా మళ్ళీ? ఎంత అడుగుతున్నారు? 1.40 అడుగుతున్నారు. పోతున్నాయా పనిగిట్లా? పనిగిట్లా పోతున్నాయా? మరి లాస్ట్కి ఏమొస్తాయి మరి? 1.55 అయితే ఇస్తావు. బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సారీ. వచ్చలేడా నీ కొడుకు?
కొడుకు అలా గెడం ఉన్నాడు ఆయన.
ఏం గాడాలు కొడుతున్నారు? ఏమిట్లా
మిరపతోటి సార్, మిరపతోటి.
మిరపతోట్ల? 9603639484. ఎవరికైనా అవసరం అయితే 2 2 2 ఏమైనా?
ఇది ఒక పళ్ళు వేసింది మళ్ళా.
మళ్ళీ రెండు పళ్ళ నుంచి ఇంకో పళ్ళు దులిపింది.
ఒక పళ్ళు దొరికింది. నాకు రెండే ఉంది నిమిషాలు.
ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. దాడ నిలబడు బొమ్మల. మంచి జబర్దస్త్ ఉన్నాయి.
పోయినా పోయినా.
ఎందుకు?
ఇది 90,000 పోయినంట, అది 1.30 పోయినా.
ఇది ఒక్కటి 90,000కు సేల్ అయినట్టు ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంతకుముందు. అది అవతలది 1,30,000కు అమ్ముడు పోయినాయంట ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఇది రెండు పళ్ళు, లెఫ్ట్ సైడ్దేమో రెండు పళ్ళలో ఉందంట, రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళలో ఉందంట. ఫ్రెండ్స్ వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఎవరు విజయ్వేనా ఇవి? విజయ్ గౌడ్ ఇవి. ఫ్రెండ్స్ ఇది కూడా ఇంతకుముందు సేల్ అయిందంట, 1,80,000కు పోయిందంట. మరి 1,80,000. ఎవరు ఇవి? ఎట్లా? 86,000, 86,000 చెప్తున్నారు. 86,000 అడిగారు ఎవరన్నా మళ్ళా? 78,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 80 పైన అయితే ఇడుస్తావు. యా ఊరు మనది? చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? నరసింహ. నెంబర్ చెప్పు నరసింహ. జేబులో ఉందా? చెప్పనీకి రాదా? ఎద్దులకైతే ఏ దీనిలోనే ఉంటుంది ఇంకా. ఎట్లా ఇవి? లుంగి కట్టుకుడా? ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? 85,000 చెప్తున్నారు, 85,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు? 64, 65,000 అడుగుతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా? లాస్ట్ అయితే 75,000 ఇస్తావు. యా ఊరు మనది? దామరగిద్ద, నారాయణపేట జిల్లా. ఏం పేరు? రాములు. నెంబర్ చెప్పు.
86 888 63 56 8.
86 888 63 56 8. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం. పని బాగోదా? గ్యారంటీ. ఏ వెంకటరాములు బాగున్నా?
చెప్పండి. నమస్తే.
నమస్తే. ఎన్ని పళ్ళు మీద ఉంటాయి?
ఒకటి 6 పనులు, ఒకటి 4 పనులు పడదా?
ఏది 6, ఏది 4?
ఇది 6 పనులు, ఇది 4 పనులు.
తెల్లది 6 పళ్ళు, ఇది 4 పళ్ళు. చిన్నగా ఉన్నట్లున్నాయి. ఎట్లా రేటు మళ్ళా?
90,000 చెప్పిన.
90,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు 75,000.
70, 75,000 అడుగుతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా?
82 అయితే ఇస్తా.
82,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది?
కొమ్మూరు
కొమ్మూరు, మద్దూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
వెంకటరాములు.
వెంకట్రాములు. నెంబర్ చెప్పు సరే.
9502 4029
9502 4029 67. ఫ్రెండ్స్ పోతా పని రెండు బాగానే అవుతాయి.
2. బాగుంది.
నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుండా. ఎవరిది పెద్ద మనిషి కూడా ఇది? ఎట్లుంది రేటు ఇప్పుడు దీనికి?
దీనికి 46 చెప్పిన.
46. ఎన్ని పళ్ళ మీద ఉంటుంది కోడ ఇది? 4 పళ్ళ కోడే. పోతుందా పని ఇట్లా? ఎటు సైడ్ పోతుంది పని? దాపాల సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది? మామనారా పక్కలనా? ఏ ఊరు? కొమ్మూరు, మామనార్. కొమ్మూరు అంటే మద్దూరు మండల్ కదా? మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు సారీ. 8897633527. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏ చిన్న వెంకటన్నదా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు ఇవి? ఏది ఇది 4? ఇది 4 పళ్ళు, ఇది అవతల 6 పళ్ళ కోడనట. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు? 1,80,000 చెప్తే 1,65,000 అడుగుతున్నారు. 65,000, 1,65,000 వరకు అడిగిపోయినరు. మీరెంతలు ఉన్నారు మళ్ళా? 1.80 అయితేనే ఇస్తారు. బాగోతాయి పని ఇట్లా? నెంబర్ చెప్పు సారీ. 7036909837. బుడ్డారెడ్డిపల్లి, చిన్న వెంకటన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఏమున్నాయి?
మనమే బా చెడు.
నీవేనా? ఎట్లా పని బాగోదా మళ్ళా?
అన్ని బాగోతాయి చూడు.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి.
2 4 4. యా ఊరు మనది? యా ఊరు మనది? యాడ ఆడ గోక్కుంటున్నాడా? ఆడ గోక్కుంటుంటే పడుతుంది, ఎందుకు ఆడదు? ఏమైందో గోక్కుంటున్నాడు అనుకుంటున్నాడు. యా ఊరు? నేరేడుగమ్మా? నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? బొజ్జప్ప. మళ్ళీ రేట్ ఎట్లా అంటున్నావు? మళ్ళా 1,05,000 చెప్తున్నావు.
ఒకటి చెప్పినా.
అడిగిరు ఎవరన్నా? మళ్ళా
అడుగుతారన్నా, 85 అడుగుతారు.
85,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా?
నేను 95 అయితే ఇస్తామని చేసిన.
95,000 అయితే ఇస్తావు. పని అయితే ఫుల్ భరోసా. నెంబర్ చెప్పు ఒకసారి. 99 51 97 33 14. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే బొజ్జప్ప, నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
సరే సరే మాట్లాడు.
బ్యాక్ సైడ్ ఇది.
లక్ష చెప్పిన రెడీ, 85 అడుగుతున్నారు, లాస్ట్ 95 ఇస్తాను.
1,00,000 రూపాయలు చెప్తే 85,000 అడుగుతున్నారు, లాస్ట్ 90,000కి ఇస్తావు. ఏ ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు? వెంకట్రాములు. బాగుందా పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సారీ. 7816038843. ఫండ్స్ మీకు ఎవరికైనా నచ్చితే గిన తూర్పు ఎద్దులా? తూర్పు ఎద్దులు నచ్చితే కాంటాక్ట్ చేసి. ఎద్దుల బండి గడానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. మీవే? ఎంత ఉన్నాయి బ్రదర్ ఎద్దులు? ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? 1.20. ఏ ఊరు మనది? ఏవేముల? ఏవేముల? ఇటిక్యాల మండల్, వేముల, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళీ వచ్చి? ఎవరు అడుగుతలేరా? ఎవరు ఒక్కరు కూడా వచ్చి అడిగలేరా? 1,00,000 లోపు అడిగిపోతున్నారు. నువ్వెంతకైతున్నావు మళ్ళీ లాస్ట్? 1,10,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? హుస్సేన్. బావోతా పని ఇట్లా? గ్యారంటీ పని అయితే. అన్నీ కడలేసినా కోడలేనా? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? 2 6 6 పళ్ళట. ఒట్టగొట్టలేరు ఇంకా. ఎవరికైనా అవసరం అయితే హుస్సేన్, వేముల హుస్సేన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 9848896413. ఫ్రెండ్స్ మీకు నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి, సేల్ కాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.